ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించుడి.
ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు విసర్జించుడి.
ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి.
ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి.
ఏలయనగా ప్రాచీన స్వభావమును
ఏలయనగా ఇక్కడ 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 వినండి. ఏలయనగా ఎందుకు నువ్వు ఇవన్నీ చేయాలి అంటే, మాట్లాడకూడదంటే, ఏలయనగా
ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి
ప్రాచీన స్వభావమును అంటే పాత స్వభావమును వాని క్రియలను కూడా పరిత్యజించి అంటే విడిచిపెట్టి,
జ్ఞానము కలుగు నిమిత్తము
జ్ఞా కలుగు నిమిత్తము సృష్టించిన వాడు పోలిక చొప్పున, మనం సృష్టించిన వాని పోలిక చొప్పున
దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున పోలిక నూతన పరచబడుచున్న నవీన స్వభావమును
నూతన పరచబడుచున్న నూతన పరచబడుచున్న నవీన స్వభావమును.
ధరించుకొని ఉన్నారు.
గట్టిగా స్తోత్రం చెప్పండి. మార్చు, నా పద్ధతులు మార్చు, నా ఆలోచనలు మార్చు, నా ఉద్దేశాలు మార్చు, నా తలంపులు మార్చు, నా జీవితాన్ని మార్చేసయ్యా. ప్రార్థన చేస్తున్నారు అందరూ? రెస్పాన్సిబిలిటీ ప్రార్థన చేస్తున్నా. తండ్రి, నీకు మహిమకరమైన వర్తమానం మాకు ఇచ్చావు. మా బ్రతుకులో పరిశుద్ధత, పవిత్రత, యథార్థత, నమ్మకత్వం, నీ నిత్య జీవానికి వారసులుగా మా సంఘాలు మేము ఉండాలయ్యా. ఒక్క ఛాన్స్ మా జీవితాల్లో ఇవ్వు నాయన. ప్రతి బిడ్డకు కృపయ్యా, కనికరము చూపయ్యా. నీ కృపతో కనికరముతో అద్భుతం చేసి అందరినీ లేవనెత్తి అయ్యా నీకు ఇష్టమైన పాత్రలుగా చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఎంతమంది?